హలో అండి, welcome back to wow woman. ఎట్లున్నారు? అంతా మంచిదేనా? నేనైతే ఈరోజు మా ఊర్లోని perati thota, మా ఇంటి ముందర పూల చెట్లు చూపెడతానండి మీకు. ఇంకా మా ఇంటికి ఎదురంగానే రోడ్ దాటితే మా perati thota అన్నమాట. పెరటి తోటలోకి వెళ్ళి ఏమేమి కాసాయంటే చిక్కుడుకాయలు, తర్వాత వంకాయలు ఉన్నాయి, ఇంకా అవన్నీ పడి మొలిసినాయి. ఎందుకంటే మా పెరట్లో ఈసారి ఈ పత్తి పెట్టామండి, అందుకని ఈసారి ఇంకా పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి కానీ వాటికి పోషణే లేదు. కాకపోతే పడి మొలిసినా కానీ ఎంత బాగా కాసాయో నేను కోస్తున్నప్పుడు. అప్పుడే మా వదిన కూడా వచ్చిండ్రు. ఎంత బాగా కాసాయో నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఊరికి వెళ్ళాం కదా. ఇంకా ఈసారి అయితే అక్కడ చిక్కుడుకాయలు ఏమి పెట్టలేదు, ఇవి అనుకోకుండా పడి మొలిసిన చెట్టు అన్నమాట. ఎంత నిండా చెట్టు నిండా కాసింది నిజంగా. అవి తినేదానికన్నా చూడ్డానికైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత బాగా కాసాయో చెట్టు నిండా. ఇక్కడ మా వారు కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు చిక్కుడుకాయలు కోయడానికి. పైకి ఉన్నాయి, అందట్లేదు. అక్కడ ఒకటి పెద్ద చెట్టు అనమాట. ఆ చెట్టు కొట్టేస్తే ఆ మొదలు ఉంది, దానికే చుట్టూ చిక్కుడు తీగనే బాగా కాసాయి. ఎప్పుడు తెంపలేదు కదా, ఫస్ట్ టైం కాబట్టి బాగా దొరికినాయి మాకు చిక్కుడుకాయలు. ఒక్క చెట్టే కానీ బాగా దొరికినాయి. ఊర్లో ఉంటే ఒక సౌకర్యం ఏంటంటే నిజంగా మన పెరటి తోటలో ఏదో ఒక కూరగాయలు దొరుకుతాయి, ఫ్రెష్గా వండుకుంటాము. అది మాత్రం లక్కీ అనిపిస్తుంది. ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఫ్రెష్గా వాళ్ళకి పండిన సోరకాయలు, చిక్కుడుకాయలు, ఇప్పుడు ఈ సీజన్లోనైతే ఇంకా వంకాయలు అన్నీ కాస్తాయి. మాకు కూడా వంకాయ చెట్లు ఉన్నాయి కానీ నేను తెంపలేదు. ఇంకా దానికి కొంచెం ముందు మీకు అంతకుముందు చూపెట్టాను మా పళ్ళ తోట. ఈసారి పత్తి వేసిండ్రు కాబట్టి దానికి మెయింటెనెన్స్ లేక ఆ చెట్లు కొంచెము వాటర్ పెట్టక నీట్గా కనబడతలేవు, ఇంకా లోపలికి వెళ్ళలేదు అసలు. చెట్లు బాగున్నాయి పత్తి వేశారు కాబట్టి. ఇంకా మళ్ళీ ఒకసారి మీకు ఈ పత్తి తీసిన తర్వాత అప్పుడైతే అన్ని పళ్ళ చెట్లు చూపెడతానండి. ఇంకా అక్కడ చూడండి మిరప తోట ఎంత బాగా పెట్టారో. అక్కడ కలుపు తీస్తుంది తను, వాళ్ళ ఇంట్లో చెట్టు అన్నమాట ఇది. ఇంకా ఇక్కడ కూరగాయలు కోసుకొని అటు సైడ్ వెళ్ళి అక్కడ వీడియో తీశాను. మాకు బాగా తెలిసిన ఆవిడ సుశీల వాళ్ళ తోట అన్నమాట. ఎంత బాగా కనబడుతుంది చూడండి.
ఇది మా ఇంటి ముందు చెట్లు అన్నమాట. ఎంత బాగా పూసాయి, ఇప్పుడు సీజన్ కదా, చెట్టు నిండా పూలు పూసాయండి. ఎంత హ్యాపీ అనిపిస్తుందో ప్రొద్దున లేచి ఆ పూలను చూస్తే. మా ఊర్లో నాకైతే ఇది చాలా హ్యాపీగా అనిపించేది ఏంటంటే ప్రొద్దున లేచి పూల చెట్లను చూస్తే చెట్టు నిండా పూలే అండి. ఇక్కడ మా ఇంటి ముందర చెట్లు అన్నమాట ఇవి. అన్నీ పూలు ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ మా మందార ఎంత బాగా పూసింది చూడండి. ఆ కలర్ చాలా పెద్దగా వచ్చింది ఆ పువ్వు. పింక్ మందార, రెడ్ మందార, ఇంకా లైట్ పింక్, గులాబీలు అన్ని పూలు పూసాయండి. గన్నేరు చెట్టు, వైట్ గన్నేరు కూడా ఉందండి, రెండు కలర్ల గన్నేరు. ఇంకా అన్ని చిక్కుడుగాయలు అయితే తీసుకొచ్చి ఇంకా తెల్లవారి మేము కుడుములు అయితే చేసుకొని తిన్నామండి. ఈరోజు vlog ఇదేనండి. Thank you.